నమస్తే, నేను Rambabu, yoga, acupressure, acupuncture therapist, again life coach. ఇప్పుడు మనం ఎక్కువ అంటే మన సమాజంలో ఎక్కువ మంది ఎదుర్కొంటున్నటువంటి సమస్య అధిక బరువు అండ్ వెయిట్ గెయిన్ సమస్య. అది ఏ కారణం ఏదైనా కావచ్చు, కానీ వెయిట్ గెయిన్ అనేది చాలా చాలా ఎక్కువ ఉంటుంది. అలా ఎక్కువ ఎందుకు అవుతుంది, ఏంటి అనేటటువంటి విషయాలు, తర్వాత మీరు ఒక దాన్ని ఎలా మరి దాన్ని వెయిట్ గెయిన్ నుంచి అంటే ఫ్యాట్ నుంచి ఫిట్కి మారాలి అనేటటువంటి విషయాలు మనం ఈరోజు చర్చించుకుందాం. మన ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, అట్లాగే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇప్పుడు మనం విషయానికి వస్తే, ఒరిజినల్గా weight loss అనేటప్పటికీ అసలు ఏంటి అంటే, ఫస్ట్ మనం చెక్ చేసుకోవాల్సింది ఏంటి, మనం weight loss అనేది అవ్వాలి అనుకుంటున్నాం కానీ అవ్వటం లేదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చెక్ చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, నీ శరీరము ఒక్కసారి సరైనటువంటి పద్ధతిలో నువ్వు చెక్ చెక్ చేసుకుంటున్నావా లేదా అనేది ఇంపార్టెంట్. అంటే నీ బాడీని ఒక ఫిట్నెస్ ట్రైనర్, ఒక మోస్ట్ ఫేమస్ ఒక ఫిట్నెస్ ట్రైనర్ ఏమని చెప్తారు అంటే, నీ శరీరాన్ని నీవు నేకెడ్గా అద్దం ముందు గనుక నిలబడి పదే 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 చూసుకో. చూసుకున్నప్పుడు నీ శరీరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అంగుళంగులం చెక్ చేసుకున్నప్పుడు నీకు అర్థమవుతుంది, నేను ఏ ఎక్సర్సైజ్ చేయాలి, ఏ పార్ట్ మీద నేను ఫోకస్ చేయాలి. నీ శరీరం మీద నీకు ప్రేమ కలిగేంత వరకు నువ్వు ప్రాక్టీస్ చేయాలి అని చెప్తాడు. సో అంటే ఇక్కడ ఏంటి అంటే, మన శరీరము కరెక్ట్గా ఏ టార్గెట్ ప్రకారం మనం weight loss చేస్తున్నామో, దేనికోసం చేస్తున్నామో అనేటటువంటి విచక్షణ అనేది ఖచ్చితంగా ఉండాలి. అలా లేకపోతే మనకి రిజల్ట్స్ హండ్రెడ్ పర్సెంట్ రావు. సో ఇప్పుడు మనం ఫ్యాట్ టు ఫిట్ అనేటటువంటి దీంట్లో ఎలా అంటే, మన బాడీలో ఏ పార్ట్ ఎక్కువ ఉంది, చెస్ట్ ఎక్కువ ఉందా, ఆర్మ్ సైజ్ ఎక్కువ ఉందా, లేకపోతే థై సైజ్ ఎక్కువ ఉందా, బెల్లి ఎక్కువ ఉందా, ఇట్లాంటి వాటన్నిటిని మనం క్లియర్గా చెక్ చేసుకొని దాని ప్రకారం మనం ఒక సెట్ ఆఫ్ ప్రాక్టీస్ని ఒక గోల్ ప్రకారం చేస్తే కనుక ఎక్సలెంట్ రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. దాంట్లో ముందుగా ఫస్ట్ మనం బాడీని చెక్ చేసుకున్నాం.
అండ్ సెకండ్, ఒక గోల్ని సెట్ చేసుకుంటాం. అంటే ఫిట్నెస్ జర్నీలో ఒక ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఉండాల్సింది కావాలి ఏంటి అంటే ఒక గోల్ సెట్ చేసుకోవడం. అంటే ఒక six months to one year నీ బాడీ ఇలా కావాలి, లేకపోతే నీ బాడీ వెయిట్ ఇంత లూజ్ అవ్వాలి అని మనం సెట్ చేసుకుంటున్నాం. అంటే ఒక గోల్ సెట్ చేసుకుంటున్నాం. ఓకే, సో గోల్ కనుక ఒక six months to one year అనేది ఖచ్చితంగా మనం సెట్ చేసుకుంటే మనం ఒక తొంభై నుంచి వంద కేజీల నుంచి మనం ఒక సిక్స్టీ కేజెస్కి రిడ్యూస్ అవ్వాలి, అట్లాగే ఫిట్గా కనపడాలి అనుకుని మనం ఒక గోల్ని సెట్ చేసుకున్నాం. మరి ఈ గోల్ని సెట్ చేసుకున్న తర్వాత దీనికి కావలసినటువంటి ఇంగ్రీడియంట్స్ ఏంటి అని అంటే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక సరైనటువంటి పద్ధతిలో ఒక కోచ్ని కానీ అండర్ the guidance మనం రెగ్యులర్ ప్రాక్టీస్ అనేది చేయాలి. అంటే ఎక్సర్సైజ్ ఫామ్ అనేది కరెక్ట్గా ఉండాలి, యోగా ఎక్సర్సైజ్ ఫామ్ అనేది కరెక్ట్గా ఉండాలి. సో ఏంటి అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక వీక్ ప్యాటర్న్ని కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. అంటే day one, day two, day three, day four, day five, day six and seventh day ఎట్లాగో మనం బాడీకి రెస్ట్ ఇస్తున్నాం. సో డే వన్ ఏం చేస్తున్నాము అంటే మనం డైలీ ఒక గంటన్నర ప్రాక్టీస్ కనుక పెట్టుకుంటే ఒక ఆ గంటన్నరలో హోల్ బాడీ ఎక్సర్సైజ్ అనేది కంపల్సరీ ఉండాలి. ఒక గంట హోల్ బాడీ ఎక్సర్సైజ్, ఒక హోల్ బాడీ యోగా కరెక్ట్గా చేసిన తరువాత స్పెసిఫిక్గా ఏదైనా మన టార్గెట్ ఫ్యాట్ ఉంది కదా, ఫర్ ఎగ్జాంపుల్ బెల్లీ ఫ్యాట్ అనుకోండి, ఆ బెల్లీ ఫ్యాట్ పైన ఒక ఎక్స్ట్రా హాఫ్ అన్ అవర్ మనం చేయగలగాలి. సో అట్లా ఎక్స్ట్రా ఒక ట్వంటీ మినిట్స్ చేసినా చాలు, ఒక twenty minutes to half an hour మన టార్గెట్ ఏరియా అని పెట్టుకొని మిగతా ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఏం చేస్తామంటే హోల్ బాడీ ఎక్సర్సైజ్ కోసం ఖచ్చితంగా సాధన చేయాలి. అలా చేస్తూ ముందు సూక్ష్మ వ్యాయామాస్తో వామప్స్తో మొదలుపెట్టేసి చివరగా ప్రాణాయామ అండ్ యోగ నిద్రతో ఫినిష్ చేసేటట్టుగా ఉండాలి మన ప్రాక్టీస్ అనేది. సో ఇలా చేయకపోతే ఏం జరుగుతుంది అంటే డే అంతా బాడీ అండ్ మైండ్ అంతా కూడా యాంగ్జియస్లోకి నెట్టేసినట్టు అవుతుంది. కాబట్టి మళ్ళీ మనం రోజువారీ కార్యక్రమాలు అన్నీ చేసుకోవాలి కాబట్టి సో యోగ నిద్రతో మనం క్లోజ్ చేసేటట్టుగా మన ప్రాక్టీస్ అనేది ఉండాలి. నెక్స్ట్ సెకండ్ స్టెప్ ఏంటి అంటే మన డైట్. సో డైట్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ ఎక్సర్సైజ్ చేస్తే ఫిఫ్టీ పర్సెంట్ అనేది మనకు డైట్ అనేది ఇంపాక్ట్ చూపిస్తుంది. సో డైట్లో మనం ఏం చేస్తామంటే ఎట్లాగూ బాగా ఎక్సర్సైజ్ బాగా యోగా చేస్తున్నాం కాబట్టి ఫుల్గా ఫుడ్ తినేయచ్చు అని అనుకుంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ అది మనకి మన ఫిట్నెస్ గోల్లో పనికిరాదు. సో ఏంటి అంటే మనం ఎన్ని మీల్స్ తింటున్నాం, ఎంత ఎక్సర్సైజ్ చేస్తున్నాం, మన క్యాలరీస్ ఇంటేక్ ఎంత, సో మనం weight loss ఒక మంత్లీ ఎంత కావాలనుకుంటున్నాం, ఇవన్నీ క్లియర్గా చెక్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మంత్లీ మీరు ఒక four to five K Gs weight loss కావాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు ఒక క్యాలరీ ఇంటేక్ అనేది చాలా తగ్గించాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ క్యాలరీస్ని మనం ప్లాన్ చేసుకుని రెగ్యులర్గా మన డైట్లో ఎంత కార్బ్స్ తీసుకుంటున్నాం, ఆ కార్బ్స్లో మళ్ళీ కాంప్లెక్స్ కార్బ్స్ ఎన్ని ఉన్నాయి, తర్వాత సింపుల్ కార్బ్స్ ఎన్ని ఉన్నాయి, ఆ తర్వాత ఇట్లా ఆ కార్బ్స్ని ఎంత సైజ్ తీసుకోవాలి, ఎంత అంటే ఒక మీల్కి ఎంత తీసుకోవాలి అనేది పర్ఫెక్ట్ ప్లాన్ ఉండాలి. అండ్ ప్రోటీన్ పర్సంటేజ్ ఎంత ఉండాలి, నీ బాడీ వెయిట్ ఎంత, నీ ప్రోటీన్ పర్సంటేజ్ ఎంత ఉండాలి. So that's very important. అరవై కేజీల బాడీ వెయిట్కి నీకు అంటే ఒక hundred kgs ninety kgs body వెయిట్కి మనకి ఎంత ప్రోటీన్ అవసరం ఉంది, ఎన్ని కార్బ్స్ అవసరం ఉన్నాయి, మనం చేస్తున్నటువంటి వర్కౌట్ ఎక్సర్సైజ్ యోగా ప్లాన్ ఏంటి, దాన్ని బట్టి మనం డిసైడ్ చేసుకోవాలి. అట్లానే ఫ్యాట్స్ని తీసుకుంటే మనం గుడ్ ఫ్యాట్స్ని తీసుకొని బ్యాడ్ ఫ్యాట్స్ అన్నిటిని వదిలేయాలి. సో ఇట్లా అండ్ ఇదే కాకుండా macro and micro vitamins and న్యూట్రియంట్స్ని మనం బ్యాలెన్స్డ్గా తీసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. లేకపోతే ఏం జరుగుతుంది అంటే న్యూట్రిషన్ కనుక సరిగ్గా లేకపోతే first week and second week చాలా బాగా ఎక్సర్సైజ్ ప్యాటర్న్ బాగా బాగా ఎంజాయ్ చేస్తాం, తర్వాత స్లోగా డౌన్ అవుతుంటుంది. ఎందుకంటే because nutrients ఎప్పుడైతే బాడీకి సరైన మోతాదులో అందవో అది నెగిటివ్ ఫీడ్బ్యాక్ని క్రియేట్ చేస్తుంది. కాబట్టి so diet is very important. ఆ డైట్ని సమ పాలలో సరైనటువంటి సమయంలో తీసుకోవడం అనేది చాలా చాలా ముఖ్యం. అండ్ అండ్ థర్డ్ ఏంటి అంటే ముఖ్యంగా ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే మనం ఎక్సర్సైజ్ చేసిన తర్వాత డైట్ అండ్ ఎక్సర్సైజ్ని ఎట్లా అయితే మనం ప్లాన్ చేసుకుంటున్నామో మన స్లీప్ ప్యాటర్న్ కూడా చాలా ఇంపార్టెంట్. అంటే మనము ఎన్ని గంటలు నిద్రపోతున్నామో అండ్ క్వాలిటీ ఆఫ్ స్లీప్ అనేది ఎంత ఉంది దాంట్లో. ఎందుకంటే క్వాలిటీ ఆఫ్ స్లీప్ లేకపోతే బాడీ మెటబాలిజం చాలా డిఫరెన్షియేట్ అవుతుంది. అంటే ఒక్కొక్కసారి బాడీ మెటబాలిజం స్లో అవ్వటం, ఒక్కొక్కసారి స్పీడప్ అవ్వటం. సో మెటబాలిజం అనేది సరిగ్గా ఉండదు. కాబట్టి స్లీప్ ప్యాటర్న్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ చెక్ చేసుకోవాల్సినవి ఏంటి before going to start workout, means మన weight loss జర్నీ స్టార్ట్ చేయడానికి ముందు ఏం చెక్ చేసుకోవాలి అంటే, నెంబర్ వన్ న్యూట్రిషనల్ వాల్యూస్కి సంబంధించిన దాంట్లో విటమిన్ డి అనేది చాలా ఇంపార్టెంట్. విటమిన్ డి చెక్ చేసుకోవాలి. ఒకవేళ విటమిన్ డి బాగా తక్కువ ఉంది అనుకోండి, సో దానికి సప్లిమెంట్స్ తీసుకోవడం తప్పకుండా చేయాలి. లేకపోతే మనం ఎక్సర్సైజెస్ని మనం ఎక్కువ కాలం కంటిన్యూ చేయలేం. ఎందుకంటే మజిల్ అనేది ఈజీగా అలసిపోవడం జరుగుతుంది, జాయింట్ మొబిలిటీ అనేది బాగా తగ్గిపోయి బాగా అలసిపోవడం జరుగుతుంది. కాబట్టి vitamin D is very important. అట్లానే సెకండ్ ఏం చూసుకోవాలి అంటే మనకి థైరాయిడ్ ఫంక్షన్ బాగుందా లేదా అనే విషయాన్ని తప్పకుండా మనం చూసుకోవాలి. ఎందుకంటే థైరాయిడ్లో హైపోథైరాయిడ్ ఉన్నప్పుడు వెయిట్ అనేది weight loss అనేది తొందరగా జరగదు. మన ఎక్సర్సైజ్ అండ్ రెగ్యులర్ ప్రాక్టీస్ చేస్తుంటాం, డైట్ చేస్తుంటాం, కానీ weight loss అవ్వదు. సో అలా weight loss అవ్వటం లేదు అనేసి మనం చాలా బాధపడటం జరుగుతుంది. కాబట్టి ముందే హైపోథైరాయిడిజం కనుక ఉంటే మనం దాన్ని మెడిసిన్తో కరెక్ట్ చేసుకోవటం, దాని తర్వాత స్లోగా మెడిసిన్ని రిమూవ్ చేసేటట్టుగా మనం ఎక్సర్సైజ్ ప్లాన్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో ఇవి మనం కరెక్షన్ చేసుకోవాలి. అలానే ఒకవేళ డయాబెటీస్ ఏమన్నా ఉందా అండ్ బీ ట్వెల్వ్ ఏమన్నా ప్రాబ్లం ఉందా, అంటే బీ ట్వెల్వ్కి సంబంధించినటువంటి డెఫిషియన్సీ ఏమన్నా ఉందా అండ్ కాల్షియం డెఫిషియన్సీ ఏమన్నా ఉందా అనేవి ఇవన్నీ కూడా before going to start your fitness journey you have to check. So then అప్పుడు కానీ మీరు ఫిట్నెస్ అంటే మనం ఫ్యాట్ టు ఫిట్నెస్ అనేటటువంటి జర్నీని స్టార్ట్ చేయొద్దు. ఇలా చేస్తే కనుక ఏం జరుగుతుంది అని అంటే మనం మనం ఏదైతే ఫిట్నెస్ గోల్ని six months and one year పెట్టుకుంటామో అది ఎట్టి పరిస్థితులను నెరవేరకుండా మధ్యలోనే ఏదో ఒక one month one and half month చేసిన తర్వాత నాకు వెయిట్ తగ్గటం లేదు, సో నేను ఈ ట్రైనర్ దగ్గర ట్రైనర్ ట్రైనర్ పైన ఇంకొక దగ్గర ట్రైనర్ పైన ఫేమస్ ట్రైనర్ దగ్గర నేను ట్రైనింగ్ తీసుకున్నా కానీ నాకు weight loss అవ్వటం లేదు అని అంటే కాదు. సో ఫస్ట్ మనం చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఏంటి అంటే డైట్ is very important. మనము వీకెండ్ వచ్చింది కదా అని ఏం చేస్తామంటే చీటింగ్ డే అని పెట్టు పెట్టుకుంటాం. సో ఆ చీటింగ్ డేని కూడా చీట్ చేయాలి మనం, ఓకేనా? సో ఎందుకంటే చీటింగ్ డే అని పెట్టుకొని వారానికి సరిపడా వీకెండ్స్లో తిన్నామనుకోండి, దానివల్ల పెద్ద యూజ్ ఏమి ఉండదు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మైండ్ని ట్రైన్ చేయాలి.
నేను సిక్స్ మంత్స్ ఆ వన్ ఇయర్లో ఖచ్చితంగా నేను ఒక fifteen kgs twenty kgs reduce అవ్వాలి, నా బాడీని షేప్ చేసుకోవాలి అనేటటువంటి ఒక కాన్షియస్నెస్తో ఉండి మీ మైండ్ని ప్రోగ్రామ్ చేస్తూ ఉండాలి. మైండ్ని విజువల్ చేయాలి. డైలీ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఒక విజువలైజ్ టెక్నిక్ని పాటించాలి. ఏంటి అంటే జస్ట్ సిట్, ఫ్రీగా కూర్చోండి. కూర్చొని just train your mind, breathe in breathe out చేసుకుని ఏం చేయాలి అంటే విజువలైజ్ చేసుకోండి. మీరు ఇప్పుడు ఒక నేను ఒక సెవెంటీ కేజెస్ ఉన్నా, బెల్లి బాగా బయటకు ఉంది, అండ్ ఆర్మ్స్ అన్నీ బాగా ఎక్కువగా ఉన్నాయి, థైస్ బాగా ఎక్కువ ఉంది, అండ్ బటక్స్ అన్నీ ఎక్కువ ఉన్నాయి. వీటన్నిటి నుంచి ఒక త్రీ మంత్స్ సిక్స్ మంత్స్లో నా బాడీ షేప్ని నేను క్లియర్గా ఒక మిర్రర్లో చూసుకొని నేను హ్యాపీగా ఫీల్ అవ్వాలి. లేకపోతే నా బాడీ షేప్ చాలా మంచిగా అయింది, అంటే ఒక షేప్ అయింది అంటే ఒక ఇమాజినేషన్ని మీరు ఒక డైలీ ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ అట్లా స్లోగా టెన్ మినిట్స్ కనుక చేసినట్లయితే అది బ్రెయిన్ సబ్ కాన్షియస్లో ఫీడ్ అయిపోయింది అంటే ఎక్సలెంట్ రిజల్ట్స్. మీరు అన్నా అనుకున్నా అది మీకు మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తూనే ఉంటుంది. అంటే నువ్వు ఏం చేస్తున్నావు, నువ్వు అనుకున్న గోల్ ఏంటి, నువ్వు చేస్తున్నది ఏంటి, నువ్వు తింటున్నది ఏంటి, సో ఇట్లాంటి ఇంటర్నల్ అంటే మైండ్ అనేది చెప్తానే ఉంటుంది. సో ఇవన్నీ కనుక చేసినట్లయితే ఖచ్చితంగా hundred percent just within six మంత్స్లో హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే ఒక ఫైవ్ మంత్స్లో నా క్లయింట్స్ని నేను ఒక five to monthly five kgs అంటే ఒక సెవెంటీ టూ కేజెస్ ఉన్న ఆవిడ్ని ఒక ట్వంటీ ఫైవ్ కేజెస్ని తగ్గించడం జరిగింది. వితిన్ ఫైవ్ మంత్స్లో ట్వంటీ ఫైవ్ కేజెస్ తగ్గించడం జరిగింది. సెవెంటీ టూ నుంచి ట్వంటీ ఫైవ్ కేజెస్ తగ్గించడం జరిగింది. సో అది ఒక proper guidance and diet plan and everything. And మనం ఎంత సాక్రిఫైస్ చేస్తున్నాం అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఫుడ్ సాక్రిఫైస్ చాలా చాలా ఇంపార్టెంట్. అంటే బయటకు వెళ్తే మనం ఫుడ్ సాక్రిఫైస్ చేయకపోతే కనుక, మన కంట్రోల్లో ఉండకపోతే కనుక weight loss అనేది weight loss జర్నీలో మనం సక్సెస్ కాలేము. సో ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. And next diet plan and some other videos కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.